Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు లూకా సువార్త పదిహేను అధ్యాయము నాలుగో వచనాన్ని మనం చూసినట్లయితే, మీలో ఏ మనుషునికైనాను నూరు గొర్రెలు కలిగి ఉండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల అతడు తొంభై తొమ్మిది తొమ్మిదింటిని అడవిలో విడిచిపెట్టి తప్పిపోయినది దొరుకు వరకు దానిని వెతకడ వెతక వెళ్ళడా? అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును కదా. అటువలే మారు మనసక్కర్లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల విషయమై కలుగు సంతోషము కంటే మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషము కలుగును. ఎంత స్పష్టంగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడో చూడండి. అంటే తొంభై తొమ్మిది మంది ఆల్రెడీ మారు మనసు పొంది ఉన్నప్పటికీ ఒక్కరు తప్పిపోతే వారి కొరకు ప్రభువు ఎంత వెతుకుతూ ఉన్నాడో. ఆ తొంభై తొమ్మిది గొర్రెలను కూడా అడవిలోనే విడిచిపెట్టి ఆ ఒక్క గొర్రె కొరకు తను వెళుతూ ఉంటాడు, దొరు తన దాని కొరకు వెతుకుతూ ఉంటాడు. అంతేకాదు, అది దొరికినప్పుడు భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులతోనూ అందరితోనూ చెప్పి సంతోషిస్తూ ఉంటాడు. సో అంటే ఒక్క పాపి రక్షణ కొరకు ఆయన ఎంతో ఆయన వెతుకుతూ ఉన్నాడు. ఒక్క పాపి రక్షించబడాలి అంటే ఏ ఒక్కరూ కూడా నశించిపోకూడదు. ప్రతి ఒక్కరూ దేవుని దృష్టిలో విలువైన వారే. ముఖ్యంగా రక్షించబడిన వారిని బట్టి ఆయన ఎంతో సంతోషిస్తూ ఉన్నారు. రక్షణ లేకుండా ఇంకా దేవుని వైపు తిరగకుండా ఉన్న వారి కొరకు ఆయన ఎంతో బా వెతుకుతూ ఉన్నారు. వారి రక్ష రక్షణ కొరకు ఆయన చూస్తూ ఉన్నారు. వారు రక్షించబడితే ముందుగా రక్షింపబడి ఉన్న వారి కంటే కూడా ఇప్పుడు రక్షించబడుతున్న వారి కొరకు ఎంతో సంతోషాన్ని ఆయన వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఈ సంతోషం మనం ప్రభుకి ఇవ్వాలి. ఆయన చేయవలసిన కార్యం ఆయన చేసేశారు. రక్షింపబడిన ప్రతి ఒక్కరూ కూడా నశించుచున్న ప్రతి ఒక్క ఆత్మ కొరకు భారముతో వెతకాలి.
వారి కొరకు కన్నీరు కార్చాలి, వారి కొరకు మనం ప్రార్థించాలి, మనసు పెట్టి వారి గురించి మనము వెతుకుతూ ఉండాలి. సో ఎప్పుడైతే ఒక్క ఆత్మ రక్షించబడిందో అది దేవునికి ఎంతో సంతోషం అంట. ఆయన తొంభై తొంభై తొమ్మిది గొర్రెలు కూడా అడవిలోనే పెట్టేసేసి ఒక్క ఆ దొరు ఆ ఒక్క తప్పిపోయిన ఒక్క గొర్రె కొరకు ఆయన వెతుకుతూ వెతుకుతూ దొరికేసరికి ఆ గొర్రెను మామూలుగా తీసుకుని రావట్లేదు, ఆయన భుజముల మీద ఎత్తుకుని తీసుకుని వస్తూ ఉన్నారు. అంటే ఆ గొర్రె కొరకు ఎంతగా ప్రభువు ఎదురు చూస్తూ వచ్చి ఉన్నారు. ఆ గొర్రె రక్షి ఆ గొర్రె ప్రభును తెలుసుకుని మళ్ళా ప్రభువు వైపు తిరిగి వచ్చేటప్పుడు భుజం మీద ఎత్తుకుని తీసుకుని వస్తూ ఉన్నారు. సో నశించుచున్న ప్రతి ఒక్క ఆత్మ విషయంలో కూడా ప్రభువు ఎంతో ఆతురతతో ఎదురు చూస్తూ ఉన్నారు. వారు ప్రభువును తెలుసుకున్నప్పుడు వారి గురించి పట్టలేనంత విస్తారమైన ఆనందమును ఆయన కనపరుస్తూ ఉన్నారు. ఆయన సంతోషింప చేయవలసిన బాధ్యత రక్షింపబడిన మన మీదే ఉన్నది. కాబట్టి రక్షింపబడిన బిడ్డలు రక్షణ లేని వారి కొరకు ప్రయాసపడదాం, వారిని ప్రభు కొరకు సంపాదిద్దాం, ఆయన రాజ్యాన్ని కడదాం. సో ఆ విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మనలను రక్షింపబడిన ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి సంధించి నశించుచున్న ఆత్మల కొరకు భారమును అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నశించుచున్న ఆత్మల కొరకు ప్రభువా ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఎందరైతే మిమ్మల్ని ఎరగకుండానే నశించిపోతూ ఉన్నారు నాయన, మీరంటే తెలియకుండా నశించేవారు కొందరు, తెలిసి తెలిసి ప్రభా జారిపోతున్న వారు కొందరు, కొందరైతే మీకు విరోధముగా ఉండి ప్రభువా నాయనా మీకు వ్యతిరేకంగా పనులు చేస్తూ నశించిపోతున్న వారు కొందరున్నారు. దవాయ నా తండ్రి, ఎవరు ఏమైనా ప్రభువా రక్షణ లేక నశించుచున్న ప్రతి బిడ్డ కొరకును మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం తండ్రి. నీ కార్యాలు జరిగించండి, నీ ఆత్మ బలముతో నింపండి అయ్యా. నాయనా నశించుచున్న ఆత్మల పట్ల భారాన్ని దయచేయమని కోరుతూ ఉన్నాం. ఏ ఒక్కరు నశించిపోకూడదయ్యా. అంచె దినాల్లో ఉన్నాం, కడవరి దినాల్లో ఉన్నాం ప్రభువా. నీ కృపను అనుగ్రహించమని కోరుతూ ఉన్నాను. ఎంతో మంది ప్రభువా ఇప్పుడు కనబడిన వారు మరు క్షణానికి కనిపించట్లేదు తండ్రి, కనుమరుగైపోతూ ఉన్నారు ప్రభువా. నాయన రక్షణ లేకుండా ఎవరు నశించిపోకూడదు ప్రభువా. అయ్యా దయించి తండ్రి ఆఖరి క్షణాల్లోనైనా వారు మిమ్మల్ని తెలుసుకునుటకు తండ్రి యేసే రక్షకుడు ప్రభువని వారు మిమ్మల్ని అంగీకరించుటకు నాయన మీ కార్యాలు మీరు జరిగించి మీరు మహిమ తెచ్చుకోమని కోరుతూ ఉన్నాను. పరిశుద్ధాత్ముడా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, నీ కార్యాలు జరిగించండి, మీ నామానికి మహిమ తెచ్చుకొనుమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుతూ రక్షింపబడిన ప్రతి ఒక్కరిలోనూ నశించున్న ఆత్మల పట్ల భారంతో మీరు నింపినందుకు మీకు స్తుతి చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొందియున్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఆమేన్.